ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి మండల వ్యవసాయ కార్యాలయంలో రైతులకు పచ్చి రొట్టి విత్తనాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే Kurugondla Ramakrishna ముఖ్య అతిథిగా హాజరై రైతులకు జనుము, జిలగ, అలాగే పిల్లిపెసర లాంటి పచ్చి రొట్టె విత్తనాలను పంపిణీ చేశారు. ఇక 50% సబ్సిడీతో అందించే విత్తనాలను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే Kurugondla Ramakrishna తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో ఆల్తూరుపాడు రిజర్వాయర్ పనులు పూర్తి చేసి వ్యవసాయ రంగాన్ని సస్యశ్యామలం చేయనున్నట్లుగా ఆయన తెలిపారు.
చేస్తా ఉన్నాం. ఇదే వెంకటగిరి నియోజకవర్గానికి 195 ట్రాక్టర్లు ఇచ్చాం. అదేవిధంగా పనిముట్లు కూడా అప్పుడు గోడాలో ఉండేటి ఫుల్ స్టాక్ పెట్టి మరి 10% కట్టించుకొని అందరికి కూడా రైతులకు ఇచ్చాం. పనిముట్లు పార్ల కాడించి అన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వంలో రైతులకు ఎలాంటివి కూడా అందినట్టు దాఖలాలు లేవు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా ఈ డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఉన్నాం. కాబట్టి రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలనేది చంద్రబాబు నాయుడుకి బాగా తెలుసు. ఏ సీజన్లో ఏం కావాలనేది కూడా తెలుసు. ఖచ్చితంగా మా పార్టీ తరఫున రైతులను ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.